Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు ఇప్పుడు ఎవరు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుని సేవ్ చేసి యామినికి షాక్ ఇచ్చిన రాజ్, ఆనందంలో కావ్య. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే రాజ్ అప్పుని సేవ్ చేశాడా? మరి యామినికి ఏం షాక్ ఇచ్చాడు? మరి సీరియల్లో ఏం జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కంపెనీలో ఉన్న ప్రాబ్లం మొత్తాన్ని ఎలాగైనా సరే సాల్వ్ చేసి తన కంపెనీని రక్షించుకోవాలి అని చెప్పేసి మొత్తానికి కావ్య రామ్ని పూర్తిగా రాజ్లాగా మార్చేసి ఆఫీస్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక ఇంతలో రామ్ అయితే రాజ్గా రెడీ అయ్యి కిందకి హాల్లోకి రావడంతో అందరూ కూడా ఒక్కసారిగా రాజుని చూసి షాక్ అయిపోతారు. హాల్లోకి రావడంతోనే రాజ్ అయితే పని మనిషికి సరిగ్గా పనిపై కాన్సన్ట్రేషన్ లేదు, తక్కువ అయింది అని చెప్పేసాడు. మొత్తానికి రాజ్లా క్లాస్ పీకడంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఎందుకంటే నిజంగా అసలు వీడికి గతం గుర్తొచ్చేసింది అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి అపర్ణ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడతారు. మొత్తానికి రాజ్ బిహేవియర్ అయితే ఆ విధంగా ఉంటుంది. తన స్టైలిష్ లుక్ అలానే మాట్లాడే విధానం మొత్తంలో రాజ్లా కనిపించడంతో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక అప్పటి వరకు కూడా చాలా సీరియస్ గా కనిపించిన వెంటనే మరుక్షణమే నేను బాగా నటించానని చెప్పేసి అంటూ ఒక్కసారిగా రాజ్ నవ్వేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఎలా ఉంది నా యాక్టింగ్ అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఇంట్లో వాళ్ళని అడిగేసరికి ఇక ఇంతలో స్వప్న అయితే ఇలా అంటుంది, నిజంగా అసలు మీరు రామ్ అనుకోలేదు, అచ్చా మా చెల్లెలు బాస్ లాగే అనుకున్నానని చెప్పేసి అంటూ స్వప్న షాక్ అయిపోతుంది. ఏదైనా అంతే, నేను అంత త్వరగా నేర్చేసుకుంటాను అని చెప్పేసి అంటూ రాజ్ అయితే సెటర్ వేసినట్లుగా ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడతారు. ఇక రాజ్లో ఆ మార్పును చూసిన అపర్ణ చాలా సంతోషిస్తుంది. కొడుకు చూడటానికి అచ్చం మళ్ళీ తిరిగి నా కొడుకు వచ్చినట్లుగా అనిపించింది. నిజంగా గతం గుర్తొచ్చేసి మళ్ళీ నా కొడుకు కోడలు కలిసిపోతే చూడాలని అనిపిస్తుంది. నీకెప్పుడు గతం గుర్తొస్తుందిరా? ఈ కన్నతల్లిని గుర్తించి ఎప్పుడు నువ్వు అమ్మ అని పిలుస్తావు? కుటుంబాన్ని నువ్వు ఎప్పుడు దగ్గరికి తీసుకుంటావు? నీ కంపెనీలన్నింటినీ కూడా నువ్వు ఎప్పుడు చూసుకుంటావు? ఎన్నాళ్ళు రై పరీక్ష అని చెప్పేసిండు. అపర్ణ రాశిని చూస్తూ తనలో తానే చాలా బాధపడిపోతుంది. ఇక ఇంతలో రాశి అయితే ఏంటి అలా చూస్తున్నారు, ఏమైంది, అందరూ ఎందుకు అదిలో చూస్తున్నారని చెప్పేసిండు రాజుని అడుగుతూ ఉంటారు. అదేం లేదు రామ్, చూడడానికి అచ్చం కావ్య బాస్ లాగా ఉన్నావు, అందుకని అలా అన్నాను, కొత్తగా కనిపిస్తున్నావు అందుకే అలా చూస్తున్నాను, నీకు నా దిష్టి తగిలేలాగుందని చెప్పేసాడు. మొత్తానికి అపర్ణ దిష్టి తీస్తుంది రాజ్కైతే. తర్వాత కావ్యతో పాటు కలిసి మొత్తానికి రాజ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇంతలో కంపెనీలో అందరూ కూడా రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నీకెందుకు మొత్తం నేను చూసుకుంటానులే, అర్థమైందా కళావతి గారు అని చెప్పేసంటూ మొత్తానికి రాజ్ అయితే కళావతికి భరోసా ఇస్తాడు. ఇక తర్వాత కావ్యకు యామిని అయితే కాల్ చేస్తుంది. ఈ రోజు గెలిచేది నేనే, రాజ్కి గతం గుర్తులేదన్న విషయం సిద్ధార్థకి చెప్పేశాను. నిజానికి నువ్వు అసలు రాజ్కి ట్రైనింగ్ ఇచ్చి మరి నువ్వు ఆఫీస్కి తీసుకుని వెళ్ళిన విషయం నాకు తెలుసు. ఈ రోజు నీకు నీ కంపెనీ అలానే నీ ఫ్యామిలీ అంతా కూడా దూరమైపోతుంది. తర్వాత నీ మొగుడు కూడా నీకు దూరమైపోతాడు. నువ్వు అనుకున్నది ఏవి కూడా జరగవు, అర్థమైందా కావ్య? ఈ యామిని అంటే ఏంటో నీకు ముందు ముందు చూపిస్తాను అని చెప్పేసాడు. మొత్తానికి కావ్యతో సవాలు విసురుతుంది యామిని.
దానికి నీకు ముందు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. సర్ప్రైజ్ ఏంటో కనుక నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే అదేంటో కనుక్కొని ఆపేందుకు ట్రై చెయ్యి. గుడ్ లక్ కావ్య అని చెప్పేసి అంటూ కాల్ అయితే కట్ చేస్తుంది యామిని. యామిని మాటలు కావ్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే స్వప్నకి కాల్ చేసి అందరూ సేఫ్ గా ఉన్నారని చెప్పేసి అడుగుతుంది. ఆ యామిని ఏదో ప్లాన్ చేసింది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు జాగ్రత్తగానే ఉండు, అలానే అప్పు కూడా కాల్ చేసి చెప్పు అని చెప్పేసి అంటూ అప్పు కూడా చెప్తుంది. ఇక సీన్ కట్ చేస్తే అప్పు లంచం డిమాండ్ చేసిందని ఏసీబీ అధికారులు ఫిర్యాదు చేస్తారు. యామిని ఏర్పాటు చేసిన మనుషులు షాప్ పెట్టుకోవాలని పర్మిషన్ అడిగితే ఇరవై లక్షలు లంచం అడిగిందని బుక్ చేస్తారు. ఆ డబ్బులు అప్పు ఓ వ్యక్తి నుంచి మరో వ్యక్తికి ఇస్తుండగా అధికారులు పట్టుకుంటారు. వీళ్ళు నన్ను కావాలని ఇరికించేందుకు ప్లాన్ చేశారని అప్పు చెప్తుంది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి స్టేషన్లో కూర్చోబెట్టండి అని చెప్పేసి అంటారు అధికారులు. కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని యామిని ఏర్పాటు చేసిన దొంగలకు చెప్తారు అధికారులైతే. దాంతో అప్పు అయితే అడ్డంగా బుక్ అయిపోతుంది. అంతా కూడా యామిని ప్లాన్ చేసిందని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్ నుంచి నేను ఎలా బయటపడాలి, ఇదంతా కూడా ఎవరో కావాలని చేస్తున్నారని నాకు అర్థమైంది, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, వాళ్ళని ఎవరినో నేను పట్టుకుని మీకు అప్పు చెప్తానని చెప్పేసాడు. అప్పు ఎంత చెప్పినా సరే అధికారులు మాత్రం అస్సలు వినిపించుకోరు. ఇక మరోవైపు బోర్డు మీటింగ్ వచ్చిన రాజును చూసిన సిద్ధార్థ అయితే వణికిపోతాడు. గత ఆరు నెలలుగా కంపెనీ టర్న్ ఓవర్ తగ్గిపోయింది, అందుకే ఎండీని మార్చాలని అనుకుంటున్నాను అంటాడు సిద్ధార్థ అయితే. అసలు గతంలో ఏం జరిగిందో చెప్పండి అని రాజ్ని అయితే ఇరికిస్తాడు. సిద్ధార్థ మాటలకి రాజ్కి చాలా కోపం వచ్చి ఇచ్చి పడేస్తాడు మొత్తానికి రాజ్ అయితే. ఇక దాంతో రాజ్ మాటలకి సిద్ధార్థ అయితే ఒక్కసారిగా నోరు మూసేస్తాడు. దానికి బోర్డు మీటింగ్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. బోర్డు మీటింగ్ లో ఎండీ సీట్ అయితే సిద్ధార్థ్కి అలానే ఎవరికి వెళ్ళనివ్వకుండా సేవ్ చేసేస్తాడు. కంపెనీకి ఉన్న ప్రాబ్లమ్ ను సాల్వ్ చేసేస్తాడు రాజ్. ఇక దాంతో కావ్య అయితే చాలా ఆనందపడిపోతుంది. ఇదే సరైన సమయం, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను కళావతి గారికి ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుందని చెప్పేసి రాజ్ అయితే ఎంతో ప్రేమగా కళావతి ఎదురుగా నిలబడి తన చేతులు పట్టుకొని, కళావతి గారు నేను మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, పూర్తిగా మీరు నా కళ్ళలోకి చూడండి, ఏం చెప్పాలనుకుంటున్నానో నా మనసులో ఏముందో మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసాడు. మొత్తానికి రాజ్ అయితే కావ్యకి ప్రపోజ్ చేసి ప్లాన్ అయితే వేసుకుంటాడు. తన మనసులో ఉన్న ప్రేమ మాటలను కళావతితో చెప్పబోతాడు. ఎలా ప్రపోజ్ చేసేందుకు ట్రై చేస్తాడు. మొత్తానికి రాజ్ అయితే కళావతితో అప్పుడే కాల్ చేసిన యామిని అప్పు సస్పెండ్ అయిన విషయాన్ని చెప్తుంది. వెంటనే వెళ్ళాలి అని చెప్పేసాడు. కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో రాజ్ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. వెంటనే ఇంటికైతే చాలా కోపంగా వచ్చేస్తాడు. ఇంతలో యామిని అయితే రాజ్ని అయితే అడ్డుకుంటుంది. ఏంటి ఏంటి బాబా, నీ మొహంలో ఏదో తెలియని డల్నెస్ కనిపిస్తోంది ఏంటి? కళావతితో పాటు నువ్వు ఆఫీస్కి వెళ్ళావు, తనతో పాటు ఎంతో కష్టపడ్డావు, తన కంపెనీ ఎంత ఇబ్బందుల్లో ఉందో తెలుసుకున్నావు, కష్టపడి మరి బాస్ ఎలా ఉంటాడో అన్ని తెలుసుకుని ప్రాబ్లమ్స్ మొత్తాన్ని సాల్వ్ చేశావు, ఎండీ సీట్ వెళ్ళిపోకుండా నువ్వే కాపాడావు. అలాంటిది నీకోసం కొంచెం టైం అయినా కేటాయించలేకపోయిందా ఏంటి? నువ్వు ఇంత కష్టపడి మరి కంపెనీని సేవ్ చేశావు, అంతేకాకుండా నీ మనసులో ఉన్న ప్రేమను తనకి చెప్పాలి అనుకుంటే రిజెక్ట్ చేసి మరీ వెళ్ళిపోయింది.
ప్రతిసారి కూడా ఇలానే తప్పించుకుంటుంది, కావాలనే కళావతి నుంచి తప్పించుకోవడానికి ఇలా చేస్తుందని నాకు అనిపిస్తుంది బావా అని చెప్పేసి అంటూ యామిని అయితే కళావతి మీద చాలా నెగిటివ్గా చెప్పేస్తూ ఉంటుంది రాజ్కి అయితే. కానీ యామిని మాటలు మాత్రం రాజ్ అసలు పట్టించుకోడు. వెంటనే కోపంగా అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తాడు. ఎందుకు కళావతి గారు ఇలా చేస్తున్నారు, కావాలని కళావతి గారికి ప్రపోజ్ చేసే సమయానికి ఏదైనా ప్రాబ్లం వస్తుందా, లేకపోతే మీద నిజంగానే ప్రేమ లేదా, అసలు ఏం జరిగిందని చెప్పేసి అంటూ అటు ఇటు ఆలోచిస్తున్న రాజ్కి అయితే ఇంతలో సడన్ గా ఫోన్ కాల్ అయితే వస్తుంది. లోపల కళ్యాణ్ అయితే కాల్ చేస్తాడు. అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి, అప్పు సస్పెండ్ అయ్యింది అన్నయ్య, అసలు అప్పు ఏ తప్పు చేయలేదు, కావాలని ఇరవై లక్షల రూపాయలు లంచం తీసుకుంటుందని అప్పు మీద కేసు వేసి మరీ సస్పెండ్ చేశారని చెప్పేసి అంటూ కళ్యాణ్ చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే కావాలనైనా కళావతి గారు నా నుంచి వెళ్ళిపోయారు, సస్పెండ్ అయిన విషయాన్ని తెలుసుకునే కళావతి గారు నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయకుండా వెళ్ళిపోయారు, ఇదే జరిగిందని చెప్పేసాడు. వెంటనే రాజ్ అయితే పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతారు. ఇందులో అలానే అధికారులు అందరూ కూడా పోలీస్ స్టేషన్ లో ఉంటారు. ఇక ఎదురుగా నిలబడి ఉన్న ఇద్దరు వ్యక్తుల దగ్గరికి రాజ్ అయితే వస్తాడు. వీళ్ళే కదా లంచం ఇస్తుంటే అప్పుని రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నాము అని చెప్పేసాడు. ఇక అధికారులు అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో పోలీస్ స్టేషన్ కి రాజ్ రావడంతో ఇక ఇంతలో ఎస్బీఐ వాళ్ళు అధికారులు అయితే రాజును చూసి హలో రాజ్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారని చెప్పేసాడు. రాజ్ను పలకరిస్తూ ఉంటారు. ఆ నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారని చెప్పేసాడు. వాళ్ళనైతే పలకరిస్తారు. ఇంతలో అప్పు అయితే షాక్ అయిపోతుంది. ఎదురుగా ఉన్న వ్యక్తుల దగ్గరకు వచ్చి రాజ్ అయితే లాగిపెట్టి రెండు పీకుతారు. ఎరా నిజం చెప్పండిరా, కావాలని అసలు అప్పు మీకు రెండు లక్షల రూపాయలు మీ దగ్గర నుంచి లంచంగా తీసుకుందా, లేకపోతే మీరే కావాలని ఇచ్చారా, అప్పును కావాలని ఈ కేసులో ఇరికించారని మీరు ప్లాన్ చేశారు కదా, మీ వెనకాల ఎవరున్నారో చెప్తారా లేదా, లేకపోతే ఈ రోజు మీరు నా చేతుల్లో అయిపోతారు అని చెప్పేసాడు. అప్పునైతే రౌడీలిద్దరిని కూడా చితక బాధిస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇక దాంతో వాళ్ళు రాజ్కి భయపడి నిజాన్ని అయితే బయట పెట్టేస్తారు. నన్ను క్షమించండి, కావాలనే అప్పు మేడం గారిని ఇరికించాలని ఇదంతా ప్లాన్ చేశాము, మా చేతి చేయించింది ఎవరో కాదు ఒక ఆవిడ, కనుక చేయకపోతే పేరెంట్స్ చంపేస్తాము అని నన్ను బ్లాక్మెయిల్ చేసింది, అందుకని మేము అప్పు మేడం గారు ఇరవై లక్షల రూపాయలు తీసుకుంటున్నట్లుగా లంచంగా క్రియేట్ చేశాము. దానికి అసలు అప్పు మేడం చాలా సిన్సియర్ ఆఫీసర్, అసలు ఒక్క రూపాయి కూడా తీసుకోదు అని అంటూ ఆ రౌడీల నిజాన్ని బయట పెట్టేసరికి అధికారులు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పు మీద ఫైల్ చేసిన కేసుని అయితే తీసేస్తారు. దాంతో అప్పు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you బావా, సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి ఈ రోజు నేను తప్పించుకున్నాను, పోతే నా లైఫ్ మొత్తం అలానే కుటుంబ పరువు మొత్తం పోయేది. ముందు ఈ రౌడీలు ఎవరో, వీళ్ళ చేత ఎవరు ఈ పని చేయించారో అది తెలుసుకోవాలి అని చెప్పేసాడు. అప్పు అయితే చాలా సీరియస్ గా ఉంటుంది. మరోవైపు అప్పు మీద పెట్టిన కేసు కొట్టేశారని తెలుసుకుని యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏంటిది, అప్పుని ఎవరు సేవ్ చేశారని చెప్పేసి అంటూ యామిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరి ఇదంతా కూడా యామిని ప్లాన్ చేస్తుందని రాజ్ అయితే ఖచ్చితంగా త్వరలో అయితే తెలుసుకోబోతున్నాడు. యామినికైతే సరైన బుద్ధి కూడా చెప్పనున్నాడు. Brahmamudi serial డైలీ ఎపిసోడ్స్ కనుక ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.